హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్ మీ గురించి అసలు ఫీల్ అవుతున్నారా లేదా, మిమ్మల్ని బాధ పెడుతున్నారని అండ్ మీరు వారి కోసం ఇబ్బంది పడుతున్నారని, మీ విషయంలో కొంచెమైనా రిగ్రెట్ ఫీల్ అనేది ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. మీరు ఇలా ఆలోచిస్తూ బాధపడుతూ అండ్ మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదే అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ కూడా మీ గురించి అయితే ఫీల్ అవ్వాలి కదా. అసలు మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి ఈరోజు ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇది వచ్చేసి సోల్ ఎనర్జీస్ అనమాట. మరి మీ పర్సన్ యొక్క సోల్ ఎనర్జీస్ మీ విషయంలో ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేవి కోపమా, బాధ, ఇష్టమా, ప్రేమ, అసలు ఏంటి, మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, వీరి సోల్ ఎనర్జీస్ మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ఓకే, ఈరోజు రీడింగ్ మీదై ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. అసలు మీ పర్సన్ ఎనర్జీస్ అనేది మీ కాదా మీకు అర్థమైపోతాయండి. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి మేము రీడింగ్ అయితే ఇస్తాము. ఈ రీడింగ్ మీదే అనుకుంటే, మీకు సంబంధించింది అనుకుంటే క్లైమ్ చేసుకోండి. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్ వీరికి ఏ విధంగా కనెక్ట్ అయ్యి అండ్ వీరి విషయంలో ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ person soul energies. Illusion feel అవుతున్నారా అంటే ఎస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతున్నారు. మీరేమో రకరకాల ఆలోచనలతోటి, భ్రమలతోటి, అనుమానాలతోటి, అబద్ధాలతోటి మీరు మీరు ఊహించేసుకున్నారు. అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ అయితే వేరండి. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి చాలా సంతోషంగా ఉంటున్నారు. ఎవరైతే వారి లైఫ్లో ఉన్నారో వాళ్ళు బాగా చూసుకుంటున్నారు, వాళ్ళతోనే సంతోషంగా ఉన్నారు, మిమ్మల్ని మర్చిపోయారు, మిమ్మల్ని మోసం చేశారు, మీ గురించి ఇంతైనా రిగ్రెట్ ఫీల్ అనేది లేదు అని మీరైతే ఫీల్ అవుతున్నారండి. కానీ ఈ వ్యక్తి ఎనర్జీస్ ఏమున్నాయంటే ఎస్, మీరేమో మీ భ్రమలు వేరండి. మీ పర్సన్ భ్రమ మీ మీద భ్రమ పడుతున్నారు, మీ మీద ఇష్టం చూపిస్తున్నారు, గౌరవం చూపిస్తున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఇప్పుడు కర్మ ఫేస్ చేస్తున్నాం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ కార్మిక్ రిలేషన్షిప్లో ఉన్నారని మీ పర్సన్ చెప్తున్నారు, కానీ మీరు వారిని అర్థం చేసుకోవట్లేదని బాధపడుతున్నారు. Feeling blue. ఈ పర్సన్ ఎనర్జీస్ ఏంటంటే ప్రతిదీ ఎమోషన్స్, ఫీలింగ్స్గా ప్రతి దానికి మీకే కనెక్ట్ చేస్తున్నారు రిలేటెడ్గా. ఈ రోజన్న రోజు మీరుంటే ఇలా బాధ పెట్టేవారు కాదు కదా, ఈ రోజన్న రోజు మీరుంటే ఇలా మాట్లాడేవారు కాదు కదా. మీరు వారిని ఎప్పుడూ క్షమిస్తారు, యాక్సెప్ట్ చేస్తారు. మీ బుద్ధి వేరు, మీ ప్రవర్తన వేరు, మీ మాట తీరు వేరు, అందరిలా అయితే కాదు. కానీ ఆ రోజు మీతో ఉండి మీ మాట విని మిమ్మల్ని అర్థం చేసుకుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని చెప్పి చాలా చాలా ఫీల్ అవుతున్నారండి. మీకు మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్ అంటే డివైన్ కనెక్షన్గా ఫీల్ అవుతున్నారంటండి. డివైన్ కనెక్షన్గా ఫీల్ అవుతున్నారు.
సో సోల్మేట్, ఇప్పుడు మీరు లేచిన వేళ విశేషం నుండి పడుకునే వరకు ఎలా ఆలోచిస్తారో, ఎలా ఫీల్ అవుతారో, ఎలా ఏడుస్తారో, ఎలా వెయిట్ చేస్తారో, ఎలా వారి గురించి రకరకాల ఎమోషన్స్ ఫీలింగ్స్తో బాధపడతారో సేమ్ మీ పర్సన్ కూడా అలానే కనెక్ట్ అవుతున్నారండి. వారు ఎప్పటికీ మర్చిపోరు, మర్చిపోలేరు కూడా. మర్చిపోవాలని ఎప్పుడు అనుకోరండి. కానీ వాళ్ళ కర్మ అలా ఉంది. అండ్ వాళ్ళ కర్మ వల్ల మీరు కూడా మిమ్మల్ని కూడా బాధ పెడుతున్నామని ఫీల్ అవుతున్నారంట. అండ్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్ మీకు ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? చూసారా, మళ్ళీ ఇది వచ్చింది. ఈ పర్సన్కి ఎవరంటే ఇష్టం, ఎవరంటే గౌరవం, ఎవరంటే మంచివాళ్ళు, ఎవరితో ఉండాలనుకుంటున్నారు, ఎవరితో జీవితం ఉంటే బాగుంటుందని అడిగితే మొదటి వచ్చే పేరు మీదే ఉంటుందండి. మీకు ఏంజల్స్ నెంబర్స్ కంటిన్యూస్గా కనిపిస్తున్నాయా లేదా? అసలు ఎందుకు కనిపిస్తున్నాయి, దేనికి కనిపిస్తున్నాయి, మీరు ఎప్పుడు అనుకోలేదు. కానీ మీకే పదే పదే ఇదే నెంబర్ ఎందుకు కనిపిస్తుంది అంటే ఇక్కడ మీ person soul energies angels guidance ద్వారా మీకు ఇలా గైడ్ చేయడం అయితే ఉందండి. మీ పర్సన్ మిమ్మల్ని మీ గురించి ఇలా బాధపడుతున్నారు, మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు వీళ్ళు చెప్తారు కానీ వాళ్ళు చెప్పేది వేరండి. కానీ మీకు మీ మీకు మీరు తెలుసుకునేలాగా, మరి తెలుసుకునే ప్రయత్నం చేసినా మీరేమి చేయలేకపోతున్నారు, మీరేం తెలుసుకోలేకపోతున్నారు. కానీ ఏంజల్స్ గైడెన్స్, మీరు యూనివర్స్ కనెక్ట్ అయ్యారు, మీరు దైవానికి నమ్ముకున్నారు. సో ఏంజల్స్ గైడెన్స్ ద్వారా మీకు ఇలా వాళ్ళ నుంచి ఇలా మెసేజెస్ అయితే వస్తాయండి. నేమ్స్ కనిపించడం, ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, బటర్ఫ్లైస్ కనిపించడం, ఇలా ఓకే, కొంచెం హ్యాపీ ఫీల్, ఏదో ఒక తెలియని సంతోషం, ఇవన్నీ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు ఏమంటున్నారంటే ఏజ్ డిఫరెన్స్ కావచ్చు, క్యాస్ట్ వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, కానీ మీరు వారికి ఎప్పటికీ సొంతమేనట్టండి. వాళ్ళు ఎక్కడున్నా మీరు బాగుండాలనుకుంటున్నారు. అండ్ మీతో ఉంటే వాళ్ళ జీవితం ఇంకా బాగుంటుందని దైవాన్ని మీతో జీవితం కావాలనేది కోరుకుంటున్నారంటండి. ప్రజెంట్ మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు, అందరిలా మీరైతే కాదంటండి. ఒకరితో ఉండి ఒకరితో రిలేషన్ పెట్టుకునే రకం అయితే కాదు. సో వారితోనే ఉన్నారు, వారితోనే స్టిక్ అయిపోయారు. మీ లైఫ్లో మీరు ఇంకా ఒంటరిగానే మిగిలిపోయారు. ఉంటే కాస్త మీ సెల్ఫ్ లవ్లో అయితే ఉన్నారు. అండ్ వారిని కూడా ఇష్టపడుతున్నారు, గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. మీ జీవితంలో మీరే మిగిలిపోయారు, వారి జీవితంలో మీకు మీరు కాకుండా పోయారని ఇప్పుడు బాధపడుతున్నారండి. మీరు కావాలని అయితే అనుకుంటున్నారంట. మేము మీ మీకు ఒకటే చెప్పేదండి, వాళ్ళ లైఫ్లో ఎవరున్నా సరే మీ సాటి రారు, మీ ప్లేస్ రిప్లేస్ చేయలేరు. కోపంతో దూరమై ఉండొచ్చు, బాధతో దూరమై ఉండొచ్చు, కొన్ని సిచ్యువేషన్స్ వలన కారణం వల్ల దూరమై ఉండొచ్చు. కానీ ఏదైనా సరే మీరు వారి జీవితంలో ఎప్పటికీ దూరం కారంటండి. ఎక్కడున్నా సరే వారి మనసులో ఉండేది మీరే, జీవితంలో ఉండేది మీరే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇదిగోండి చూసారా, ఎమోషనల్ బ్రోకెన్. మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నారు వాళ్ళు అంతకన్నా అనుభవిస్తున్నారంటండి. జీవితం మీద విరక్తితో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ధైర్యంగా ఉన్నారంటే కారణం అది మీరే. వారు బాధపడుతున్నారు అంటే కారణం మీరే. వారు సంతోషంగా ఉండటానికి కారణం అంటున్నారు, కారణం మీరే. ఈ పర్సన్ అసలు మీకు ఇరవై రెండు కానీ ఇరవై ఎనిమిది అండ్ పది పన్నెండు ఈ టైంలో మిమ్మల్ని బాధ పెట్టుండి ఉండుంటే, దూరమై ఉంటే, అసలు మీకు సంబంధం లేకుండా ఉంటే ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా సరే పదకొండు రోజులు మీకు రిజల్ట్ అనేది ఉంటుందండి. ఈ పర్సన్ మీకు కనిపించడం కానీ, వాళ్ళ నుండి కాంటాక్ట్ రావడం కాంటాక్ట్ రావడం కానీ, వీరి గురించి తెలుసుకోవడం కానీ అయితే జరుగుతుంది. యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉందంట. మీ పర్సన్ బాధపడేదైనా తెలుస్తుంది, మీ గురించి ఆలోచించేదైనా తెలుస్తుంది, మీతో మాట్లాడాలనుకున్నదే తెలుస్తుంది. అండ్ సోషల్ మీడియాలో ఫేక్ రిక్వెస్ట్లు రావడం కూడా స్టార్ట్ అవుతాయండి. సో ఈ పర్సన్ ధైర్యం అన్న మీరే, అండ్ జీవితంలో మీరు ఒక భాగం అండి వాళ్ళకి. ఇదిగోండి మెడిటేషన్ సిచ్యువేషన్. మీకు ప్రతిదీ శాంతంగా కూర్చుని ఆలోచిస్తే మీరు వారి మీద పడిన అనుమానాలు, అపార్థాలన్నీ దూరం అయ్యాయి. వాళ్ళు ఏ వారు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో మీకు తెలుస్తుంది. వాళ్ళు ఎందుకు ఇలా చేశారని మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఎప్పుడు మీ లైఫ్లోకి వచ్చేది మీకు తెలుసుకుంటారు. సో ఇక్కడ ఏంటంటే న్యూ డోర్ ఓపెనింగ్స్ అంటండి. మీతో న్యూ బిగినింగ్ లైఫ్ అయితే చెయ్యాలి, చేస్తున్నారు అన్నట్టుగా చెప్తున్నారు. సో ఈ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. మరి ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా కూడా ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను, పిక్ చేసుకోండి. అసలు ఎమోషన్స్ ఫీలింగ్స్ మీ విధంగా ఏ విధంగా ఉన్నాయో చూద్దాం ఎనర్జీస్ అనేవి. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి ఎమోషన్స్ ఫీలింగ్స్, వీరి పర్సన్ యొక్క ఎమోషన్స్ ఫీలింగ్స్ వీరి పరంగా ఏ విధంగా కనెక్ట్ అయ్యాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. ఇక్కడ ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. మీ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు అనేది ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చి లవ్ అని ఉందండి. ఎస్, మీ పర్సన్కి మీ మీద ఎంత ప్రేమ ఉందో వారికి మీ మీద అంతే ప్రేమ ఉందండి. ఈక్వల్గా ఉన్నారు. మీరు తక్కువ కాదు, వాళ్ళు ఎక్కువ కాదు, వాళ్ళు ఎక్కువ కాదు, మీరు తక్కువ కాదు. అసలు మీరు వేరు కాదు, వాళ్ళు వేరు కాదు. మీరు ఎప్పుడు ఒకటే అవుతున్నారు, ఒకటిగా ఉంటారు, ఎప్పటికీ విడిపోరు. సోల్ లవ్ మెసేజ్ అయితే ఉన్నాయి. సో మరి ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా మరి వీరికి మీ మీద కోపం ఉందా, బాధ ఉందా, అసలు ఏంటి, ఏ విధంగా కనెక్ట్ అయ్యారో ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా చూద్దాం. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మరి ఈ పర్సన్ యొక్క ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అసలు వీళ్ళకి ఎప్పుడు ఎలా ఉన్నారో తెలియట్లేదండి. మైండ్ సెట్ ఒకసారి ఒకలా మాట్ మాట్లాడుతున్నారు, ఒకసారి ఒకలా ఆలోచిస్తున్నారు. ఏ నికరం లేని మైండ్ సెట్ అనమాట. కావాలంటారు, వద్దనుకుంటారు. సిచ్యువేషన్స్ బట్టి, మూడ్ స్వింగ్స్ బట్టి మారిపోతూ ఉంటాయి అనమాట. సో ఈ పర్సన్ ఏంటి అంటే మీరు కావాలనుకుంటున్నారు, కానీ కొన్ని క్లియర్ చేసుకోవాలి అనుకుంటున్నారు, కానీ కొన్ని క్లియర్ మైండ్ సెట్తో ఉండాలనుకుంటున్నారు, క్లారిటీ కావాలనుకుంటున్నారు. అటు ఇటుగా మాట్లాడుతున్నారండి, మధ్యగా ఉన్నారు. అటు చెప్పలేరు, ఇటు చెప్పలేరు. అసలు ఏంటి, ఏది కావాలి, ఏది వదులుకోవాలి, వీళ్ళకి అర్థం కాని పరిస్థితిలో వీళ్ళైతే ఉన్నారంట. సో త్వరలో ఒక అన్నోన్ పర్సన్ నుంచి మీకు ఈ పర్సన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవటం అండ్ మీకు ఒక క్లారిటీ రావటం, మీ ప్ల మీ పర్సన్కి క్లారిటీ లేదని మీరు తెలుసుకోవటం. సో మీరు కొంచెం వెయిట్ చేయాలా, వెళ్ళి వీరి దగ్గర నుండి సమాధానం తెలుసుకునేలాగా మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలా, కాలమే సమాధానం చెప్తుందంట.
వీళ్ళు నికరం లేని మైండ్ సెట్ అండి. ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు. కొంచెం ఆలోచించుకు మాట్లాడండి, హోప్స్ అయితే పెట్టుకోవద్దు. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏంటంటే, వాళ్ళు ఏమంటున్నారంటే మీ లైఫ్లో మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారు తప్ప వాళ్ళు ఉండమని ఎప్పుడూ అనలేదంటండి. వెళితే వెళ్ళొచ్చు, లేదంటే వాళ్ళ మీద ఇష్టము గౌరవం ఉంటే ఉండొచ్చు. వాళ్ళు అది చెప్పలేరు, ఇది చెప్పలేరు. సో వాళ్ళు మీ లైఫ్లో నుండి వెళ్ళిపోవాలని ఎప్పుడు అనుకున్నారంటండి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మీరు కానీ మూవ్ ఆన్ అయ్యారని వాళ్ళకైతే తెలిస్తే మాత్రం వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తారండి. ఇప్పుడు మీరు వారి కోసం వెయిట్ చేస్తే మీరు ఉన్నారు కదా, ఉంటే ఉండండి అని చెప్పి వదిలేస్తారు. కానీ ఈ పర్సన్ ఎప్పుడైతే మీరు మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారని తెలిసిందో, సో వాళ్ళ లైఫ్లో మీరు ఎక్కడే వెళ్ళిపోతున్నారు, ఇంకా వాళ్ళ లైఫ్లో మీరు దొరకరు, మీరు వారి సొంతం కారు అని చెప్పి ఇక్కడ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీరు మైండ్ గేమ్ అయితే ఆడాలి. సో ఈ పర్సన్ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలంటే వాళ్ళకి రివర్స్గా మీరు వెళ్ళాలి. కానీ వాళ్ళు అలా అన్నారు కదా అని బాధపడుతూ కూర్చుంటే ఏమీ చేయలేరండి. And third one energies card ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ ఎమోషన్స్ ఫీలింగ్స్, మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏం చెప్తున్నారంటే మీతో ఉంటే చాలా సంతోషం ఏంటండి, మీకు సర్ప్రైజ్ అయితే చేస్తారంట. మేబీ ఒక వెడ్డింగ్ యానివర్సరీ కావచ్చు, బర్త్డే అకేషన్ కావచ్చు, సమ్ సిచ్యువేషన్స్కి మీకు కనెక్ట్ అవుతారు అండ్ కాంటాక్ట్ అవుతారు. ఒక హ్యాపీ మూమెంట్ చూస్తారు, సర్ప్రైజ్ చూస్తారు, గిఫ్ట్ చూస్తారు. సో మీతో ఒక హ్యాపీనెస్ అనేది షేర్ చేసుకోబోతున్నారండి. ఈ పర్సన్ మీకు ఎనర్జీస్ ఏంటంటే ఒక టైం వచ్చినప్పుడు మీతో మాట్లాడాలి, మీకు కాంటాక్ట్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ప్రపోజల్ ఇవ్వాలి అనే ఆలోచనతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంట. And fourth one energies card ఎవరైతే తీసుకున్నారో మరి మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏంటంటే ఈ పర్సన్కి ఇంకా కొంచెం డౌట్ అయితే ఉందంటండి. వాళ్ళ మీద వాళ్ళకి డౌట్ ఉంది, మీ మీదైతే కాదు. సో ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఏదైనా అనుకుంటే, చెప్పాలనుకుంటే రకరకాల ఆలోచనలు అండి. వాళ్ళు చేసేది కరెక్టా కాదా, మీ విషయంలో చేసేది తప్ప, లేదంటే మీ విషయంలో ఏదైనా తప్పు చేస్తున్నామా, అసలు అవతల వాళ్ళు చెప్పేది నిజమా, మీరు నిజంగా అలాంటి వాళ్ళ, మీకు దూరంగా ఉంటే మంచిదా, లేదంటే వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారా, మిమ్మల్ని దూరం చేసుకున్నావా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావా, ఇలా రకరకాల ఆలోచనలు అండి. మనసులో చాలా చాలా ఆలోచనలతో ఉంటున్నారు. ఏది నికరం లేదు, ఎవరి ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనమాట. వీటి నుండి బయటపడాలి. సో కొన్ని ఛాలెంజెస్ అయితే ఎదుర్కొంటున్నారండి. ప్రాబ్లమ్స్ వల్ల ఛాలెంజెస్ అయితే ఎదుర్కొంటున్నారు. మీ వల్ల కూడా తనకు ఒక ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుందేమోనని భయపడుతున్నారంట. ఈ రకంగా ఎమోషనల్ అయితే కనెక్ట్ అయ్యారు. And fifth one energies card ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ మీకు ఇచ్చే ఎమోషన్స్ ఏంటంటే మీ మీద స్పైయింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, అసలు ఎలా ఉన్నారు, ఏంటి, వాళ్ళ కోసం బాధపడుతున్నారా, ఎదురు చూస్తున్నారా, అండ్ వాళ్ళ కోసం కాంటాక్ట్ కోసం చూస్తున్నారా, మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, ఇలా ప్రతిదీ విషయం తెలుసుకున్నారు. ఒకవేళ వాళ్ళు వచ్చి మాట్లాడితే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు, మీరు ఎలా రియాక్ట్ అవుతారు, వాళ్ళు తిడతారా, కొడతాకు వస్తారా, అండ్ వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు, వాళ్ళు బాధపడేది చెప్తారా, సంతోషపడేది చెప్తారా, ఇలా రకరకాలుగా ప్రతిదీ క్యూరియాసిటీ అయితే ఉందండి. మీ మీద స్పైయింగ్ ఎనర్జీ అయితే ఉంది. ప్రతి విషయం తెలుసుకుంటున్నారు. అండ్ మీ విషయంలో ఏం జరుగుతుందో మీకు మీకు కూడా తెలీదు. సో ప్రతి విషయం తెలుసుకున్నారు, తెలుసుకునే మళ్ళీ యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారంటండి. ఈ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా కూడా ఈ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. అండ్ క్లారిఫికేషన్ ఎనర్జీస్ ఏంటంటే ఛానల్ మెసేజెస్ పరంగా ఈ పర్సన్ చెప్పేది universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇవి వచ్చేసి ఛానల్ మెసేజెస్ అండి. అసలు ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి దీనికి సంబంధించి universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఛానల్ మెసేజెస్ వీళ్ళ పర్సన్ నుంచి, ఛానల్ మెసేజెస్ వీళ్ళ పర్సన్ నుంచి. చూసారా, వీళ్ళకి ఏం అర్థం కావట్లేదంటండి. ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారంట. ఏ సిచ్యువేషన్స్ అయినా అర్థమవుతుందంట. ఒకళ్ళు చెప్తే నమ్మేసి వినేసి మంచి చెడ్డ తెలియకుండా నిర్ణయాలు తీసేసుకున్నారు. కానీ ఈ రోజు అన్న రోజు వాళ్ళకి మంచిదో చెడు ఏంటో కనిపిస్తున్నాయి, అర్థం చేసుకుంటున్నారు, తెలుస్తున్నాయంట. సో మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో అయితే ఆడుకున్నారంటండి. ఇప్పుడు ఈ సీరియస్గా తీసుకున్నారు, రిలేషన్షిప్ అనేది సీరియస్గా తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరగాలి అండ్ మీ విషయంలో చేసిన దానికి కర్మ అనేది ఫేస్ చేయాలి. సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటారంటండి. మిమ్మల్ని ఏడిపించిన దానికి వీళ్ళకి కర్మ ఫేస్ అనేది చాలు. సో మీ విషయంలో ఏదైనా మంచి చేస్తే కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి. సో వాళ్ళు ఇప్పుడు ఏదో తప్పించుకోవాలనుకున్నారు, తప్పించుకోలేని పరిస్థితి. కానీ మీ లైఫ్లో రాకూడదనుకున్నారు, వచ్చే పరిస్థితి కనిపిస్తుందండి. సో మీ విషయంలో మిస్బిహేవ్ చేయటం, ఏ మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం, మిస్టేక్స్ చేయటం అన్నీ తెలుస్తున్నాయి. సో వాళ్ళకి వాళ్ళు అర్థం చేసుకున్నది ఏంటంటే మీ విషయంలో తప్పులేమీ లేవంటండి. వాళ్ళు చేసిన వాటిలో తప్పులు అనేది కనిపిస్తున్నాయి. ఏదైనా సరే వాళ్ళు కోపమైనా, బాధైనా, చిరాకైనా, విసుగుదలైనా సరే టెంపరరీ, అవేమీ పట్టించుకోవద్దని అయితే అడుగుతున్నారు. అండ్ వాళ్ళు ఎలా ప్రవర్తించారు, ఎందుకు ప్రవర్తించారు అనే దానికి మీరు అడగద్దు, వాళ్ళు చెప్పలేరు. అడిగినా సరే మళ్ళీ ఏదో మీరు వారిని ఏదో ఇబ్బంది పెడుతున్నట్టు దూరం అవడం అయితే జరుగుతుందండి. ఇప్పుడిప్పుడే తిరుమవరం అయితే వస్తున్నాయి, నిజాలు తెలుస్తున్నాయి. మనుషులేంటి, మనసులేంటి, జీవితాలేంటి, నిజాలేంటి, అబద్ధాలేంటి, చెప్పుడు మాటలేంటి, మంచి మాటలేంటి, ఇవన్నీ తెలుసుకున్నారంటే. క్లారిఫికేషన్ ఏంటంటే ఈ మీ విషయంలో వీరు పెద్ద తప్పు అయితే చేశారండి. ఆ తప్పును సరిదిద్దుకోవడం అనేది జరుగుతుంది. సరిదిద్దుకోవాలి కూడా అనుకుంటున్నారంట. వాళ్ళకి ఒక లైఫ్లో ఒక జస్టిస్ జరుగుతుంది అంటే అది మీ వల్లే. ఇప్పుడు మీకే మీరే నాకేం అవసరం, మీతో నాకేం పని అనుకుంటే వాళ్ళ జీవితంలో ఇంకా ఎవరు కాపాడలేరండి. ఈ రిలేషన్షిప్ అనేది కాపాడుతుంది అండ్ మీ విషయంలో యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. ఇదండి ఈ రోజు వచ్చిన ఎనర్జీస్. ఈ పర్సన్ యొక్క soul energies, emotions, feelings and channel messages ఈ విధంగా రావటం అయితే జరిగింది. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయండి. ఈరోజు మీ ఎనర్జీస్ అయితే క్లైమ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేసి క్లైమ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ లైక్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ రావటం అయితే జరుగుతుంది. అది కూడా యాక్యురేట్ రీడింగ్స్ అండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడీలో మెయిల్ ఐడి ఉంటుంది, అలానే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుందండి. మీరు అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. రోజు లైవ్ రీడింగ్స్ అయితే ఉంటాయి. ఎఫర్ట్ పెట్టలేని వాళ్ళు, పర్సనల్ రీడింగ్స్లో ఎఫర్ట్స్ పెట్టలే పెట్టలేని వాళ్ళు ఇలా లైవ్ రీడింగ్లో కూడా ఒక క్వశ్చన్ తోటి మీ డౌట్ క్లియర్ అనేది చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.